పరిశుద్ధుడు, జీవముల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన శక్తిగల నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో ఈ లోకపరంగా మనం పోరాల్సిన నిమిత్తం అవసరమే లేదు. ఎందుకంటే దేవుడు తన యొక్క స్వరక్తం ఇచ్చి నిన్నను వెలబెట్టుకున్నాడు. కాబట్టి మన విశ్వాసం, మన నమ్మకం ఆయన పట్ల ఉన్న యెడల తప్పక నీ పోరాటాలు, నీ స్థితిగతులు అనుదినం ఆయన భారం మోసి రక్షిస్తాడు, కాపాడుతాడు. ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి సహోదర, మన జీవితంలో దేవుడు తప్ప మనకు వేరే ఆధారం లేదు. కాబట్టి విశ్వాసం ద్వారా నిరీక్షణ కలిగి మనం జీవించవలసిన ప్రభునామం కోరుచు ఉదయకాలం లేచి దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనకు అనుగ్రహ అద్భుత వాగ్దానం ద్వారా ధైర్యము, బలము, విశ్వాసం కలిగి ముందు కొనసాగాల్సిన ప్రభునామం కోరుచు మనందరినీ ప్రేమించిన అద్భుత వాగ్దానం అందరూ కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యం నడిపించును, క్షామకాలం ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. యెహోవా నిన్ను నిత్యం నడిపించును. చూడండి, దేవుడు ఈ లోకంలో మనం నడిపించకపోతే మనం నడవలేము. అనవచ్చు, ఏ విధంగా నడవలేం బ్రదరు? ఉదయకాల సమయం లేవగానే ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, సేవ విషయంలో, ఆధ్యాత్మిక జీవిత విషయంలో నా పనులను చేసుకోగలుగుతున్నానంటే మన జీవితంలో దేవుని అనుగ్రహం లేదు నీవు నేను ఒక అడుగుడు ముందుకు వేయలేం ప్రియ సహోదరి సహోదర. ఎందుకంటే దేవుడు నీకు ఆరోగ్యం ఏని ఎడల, గత రాత్రి అంతా విశ్రాంతి కలగజేసి ఈ యొక్క నూతన దినం ప్రవేశించిన ఎడల నువ్వు ఏ పని చేయగలవు? ఏమీ కూడా చేయగలవు. కానీ ఆయన యొక్క మహాకృప ద్వారా, దేవుని యొక్క నిత్య కృప ద్వారా ఆయన యొక్క మహిమలో నిన్ను సజీవుల గురించి ఇక నూతన ప్రసాదించాడు. తద్వారా నీ యొక్క జీవన పోషణ విషయంలో అయితేనేమి, కుటుంబ స్థితిగతుల విషయంలో అయితేనేమి, ఆత్మీయ స్థితిలో అయితేనేమి, సేవా పరిచయ విషయంలో, వ్యాపార సమస్తం నువ్వు చేయగలుగుతున్నావు. అందుకే అంటున్నాడు దేవుడు, యెహోవా నేను నిత్యము నడిపిస్తాడు. ఏ విషయంలో ఉన్నా, ఏ ఆలోచన ఉన్నా, ఏ తలంపులున్నా దేవుడు నీ పట్ల శ్రద్ధ వహించి నిన్ను నడిపిస్తాడు. అదేవిధంగా క్షామకాలమందు ఆయన నీకు తోడై ఉంటాడు. అంటే క్షామం అంటే ఏంటంటే కరువు, బాధ, బలహీనత, దుఃఖము, వేదన, ఈ లోకపరమైన నిందలు, అవమానాలు, మన జీవితంలో అనేకమైన అపవాది యొక్క పోరాటాలు ఎదుర్కొంటాం. కానీ ఆ యొక్క అట్టి పరిస్థితిలో సమస్తం నిన్ను అందరూ బంధువులు, స్నేహితులు నిన్ను దూరం కావచ్చు, కానీ దేవుడు మటుకు నీకు దూరం కాడు. క్షామకాలమందు ఆయన నీకు తోడై ఉండి ఆయన యొక్క కృపను చూపిస్తాను, నిన్ను తోడై ఉంటాను. నువ్వు ఏ విషయంలో ఏ బలహీన స్థితిలో ఉన్నా, కష్టంలో, నష్టంలో, దుఃఖంలో, వేదన, బాధలు కలిగి ఉన్నప్పుడు నువ్వు భయపడవద్దు, దిగులు చెందవద్దు. క్షామకాలంలో దేవుడే నీకు తోడై ఉండి సమస్తం సమకూడి జరిపిస్తాను వాగ్దానం ఇస్తున్నాను. అదేవిధంగా నీరు కట్టు తోట వల్ల ఎప్పుడు నువ్వు ఉబుకుచు నీటి ఊట వలె ఉండు. చూడండి, నీరు ఉన్న చోట సమృద్ధి ఎప్పుడు ఉంటుంది. చూడండి, కాలువల యొద్ద, నదుల యొద్ద, ఎప్పుడు ఆ యొక్క వృక్షము ఫలభరితంగా, ఆకర్షణీయంగా, పచ్చగా, ఎంతో ఫలభరితంగా ఉంటాయి. వాటి యొక్క నీటి ఊట వాటి తగలడం వలన, నీరు ఆ యొక్క ప్రాంతంలో ఉండడం వలన ఆ యొక్క గ్రామం కానీ, ఆ యొక్క రాష్ట్రాలు కానీ, దేశాలు కానీ ఎంతగానో ఫలభరితంగా ఉంటాయి. నీ జీవితంలో గత అనేక సంవత్సరాలుగా, అనేక నెలలుగా ఎండిన స్థితులు ఉందా? ఒక గురి లేక, గమ్యం లేక, భవిష్యత్తు లేక ఆందోళన చెందుతూ ఈ లోకపరమైన అనేకమైన వ్యతిరేకలు పోరాటం వల్ల కృంగిపోతూ మరి భయభ్రాంతులకు జీవిస్తున్నావు. ప్రియ సహోదరి సహోదర, దేవుడు అంటున్నాడు, నీటి ఊట వల్ల నేను చేసాను, నీరు కట్టు తోట వల్ల ఎప్పుడు ఉబుకుచుండు నీటి వల్ల. చూడండి, ఎప్పుడు ఫలభరితమైన జీవితము. గత దినాలు సమాప్తమైన దేవుని జీవితం నూతన కార్యం చేయబోతున్నాడు. దేవుని జీవితం నూతన ఆశీర్వాదాలు కలగజేయబోతున్నాడు. ఎండిన స్థితి నుంచి ఫలభరితం జీవితం మారా వంటి అనుభవించి మధురంగా నిన్ను మార్చబోతున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో దిగులు చెందవద్దు. క్షామకాలం దేవునికి తోడంటావు. ఒంటరి స్థితిలో, బలహీన స్థితిలో, వ్యాధి బాధలు ఉన్నావేమో కానీ దేవుడు ఆ యొక్క క్షామం నుంచి విడిపించి విమోచించి నీకు కావాల్సిన సమాధానము, నెమ్మది, ఆరోగ్యం, బలము కలగజేసి నీటి ఊట వల్ల పతనమైన నీ జీవితాన్ని, మా నష్టమైన నీ యొక్క భవిష్యత్తును, చెదిరిన నీ కుటుంబాన్ని ఆయన నీ ఊట వల్ల నిన్ను అభివృద్ధి చేస్తాను, వాగ్దానం చేస్తాను, ఫలభరితంగా చేస్తాను. ఎప్పుడు నీటి ఊట వల్ల నేను ఉబుకుచుండునని చెప్పేసి నిత్యం మన ఆశీర్వాదకరంగా యాకోబు చూడండి, ఇజ్రాయెల్గా మార్చి ఇప్పుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు అది ఆశీర్వాదకరం. దేవుడు ఒక్కసారి ఆశీర్వదించడం ఎన్నిటికీ ఆశీర్వాదకరం. కాబట్టి నీ జీవితంలో దేవుడు జోక్యం చేసుకోబోతున్నాడు, నీ భవిష్యత్తు కట్టబోతున్నాడు, నీ కుటుంబం కట్టబోతున్నాడు. నీ యొక్క క్షామంలో, నష్టంలో, బాధలు, ఇరుకు ఇప్పుడు సమస్తం ఆయన తోడై ఉండి నీటి ఊట వల్లే ఉబుకుచుండి వాళ్ళు ఎప్పుడు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నీకు ఈ లోకానికి, నీ బంధువులు ఎదుట, నీ స్నేహితుట ఆయన నిలబెట్టి ఆశీర్వించి దీవించి మహిమపరచబోతున్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ధైర్యం కలిగి, బలం కలిగి, విశ్వాసం కలిగి ఆయనను చూసి మనము ముందు కొనసాగు. ఇంత గొప్ప వాగ్దానం నుంచి దేవునికి thanks చెప్తూ ఈ వాగ్దానం నీ నా జీవితం నేను అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఉదయకాల సమయం ప్రభా, మా ప్రియుల ప్రభా, వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం ప్రభా తండ్రి, వారిని నిత్యం నీ కృపతో నడిపించండి ప్రభా. ఏ మార్గం వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏ పని చేయాలో గురి లేక గమ్యం లేక జీవిస్తున్న యవన బిడ్డల పట్ల పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. అయ్యా కుటుంబంలో తండ్రి చెల్లా చెదురైపోయిన ప్రతి బలహీనత విడిపించి విమోచించి అపవాది శక్తులు, సైతాన శక్తులు లయపరచని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నిజంగా తండ్రి, క్షామకాలం తండ్రి, కష్టంలో, నష్టంలో, బాధలు, వేదనలు, దుఃఖం మమ్మల్ని ఎవరు ఆదరించని ప్రభావ. కానీ ఈ రోజు నువ్వు ఇచ్చిన వాగ్దానం ద్వారా క్షామకాలం మందు మాకు తోడై నడిపించే దేవానికి స్తుతులు స్తోత్రం ప్రభావ. ఏ కుటుంబంలో ఏ శోధకుడు శోధిస్తున్నాడు, ఏ కుటుంబంలో ఏ వేదనకరంగా అనుభవిస్తున్నాడు, ఏ కుటుంబంలో తండ్రి ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలని, కుటుంబ సమస్యలు, వ్యాధి బాధలతో భయాందోళనకు గురై తండ్రి చింతిస్తూ, దుఃఖిస్తూ, వేదపడుతున్నాడు, క్షామంతో నిండింది ప్రభా. ఆ క్షామాన్ని తీసివేసి నీ యొక్క నిత్యమైన కృపతో నడిపించి నువ్వు తోడండి సహాయం చేయమని మారాంటి జీవితం మధురంగా మార్చి తండ్రి ప్రవేశం ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించను ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి ఎన్ని స్థితిలో జీవితాన్ని, పతనమైన జీవితాన్ని, చెదిరిన కుటుంబాన్ని ప్రభా నీ పరిశుద్ధాత్మ తండ్రి ఎప్పుడు ఉబుకుచు నీటి ఊట వల్ల తండ్రి ప్రవేశం వాళ్ళ కుటుంబం ఫలభరితంగా, దీవెనకరంగా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతంలో వారి రాష్ట్రంలో, దేశంలో, చుట్టుపక్కల వారి వద్ద ఈ ప్రజల ఎదుట వాళ్ళని దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని ఈ యొక్క ఉదయకాల సమయంలో వాగ్దానం చూసిన ప్రతి ఒక్క బిడ్డ పడిన పరిశుద్ధాత్మకాన్ని జరిపించమని ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వాడుతున్న ప్రతి ఒక్కరి వాగ్దానం చూస్తూ అయ్యా ధైర్యపరిచి ప్రోత్సాహపరిచి వారితో మాట్లాడిన విధానం స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరు దీవించి ఆశించి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క మాటలు త్వరగా మీ అందబడతాయి. తద్వారా దేవుని యొక్క సువార్త మన జీవితంలో ఏ విధంగా దేవుడు మాట్లాడుతూ ధైర్యపరుస్తున్నాడో అదే వాగ్దానం అనేక షేర్ చేయడం వల్ల మీ బంధువులకు, స్నేహితులకు, ఆత్మీయ షేర్ చేయడం వాళ్ళకు ఫలభరితంగా దేవుడు చేస్తాడు. వారి దేవునితో మాట్లాడే కుటుంబాన్ని కడతాడు, వాళ్ళ బలహీనత విడిపించి విమోచించి దీవించి ఆశీర్వదించాడు. ఈ యొక్క వాగ్దానం షేర్ చేస్తూ నీవు కూడా నిత్యం ఆశీర్వాదకరంగా దేవునిని మారుస్తాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని, వాక్యాన్ని విశ్వాసం ఉంచని, నమ్మకం ఉంచని దేవుడు తద్వారా సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయన చెల్లునుగాక. నిన్ను నీ కుటుంబం దీవించి ఆశీర్వదించునుగాక. మీ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.